Hello friends, welcome back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. మీరందరూ బాగున్నారు? నేను బాగున్నానండి. మీరు ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని అయితే ప్రార్థిస్తున్నాను.
గుడికైతే బయలుదేరుతున్నానండి. మొత్తం ఇల్లు వాకిలన్నీ శుభ్రం చేసేసుకున్నాను.
ఇంకా ఏంటి రెడీ అయ్యి బయట ఉన్నాను అనుకుంటున్నారు? ఇదైతే శివరాత్రి వ్లాగ్ అండి.
దాన్ని ఏమంటారు, శుభ్రం చేశాను కానీ ఇంకా దీపం అయితే పెట్టలేదు.
శివరాత్రి రోజు తెల్లవారుజామున లేచి మాకు 3 గంటల నుంచే మా ఊళ్ళో అభిషేకాలు అయితే స్టార్ట్ అవుతాయండి.
గోచాకైతే పెడతాను.
మా ఊరి స్పెషలే శివరాత్రి అని చెప్పాను కదా.
ఇంకా గుమ్మం దగ్గర కూడా పూజ చేయడం అయిపోయిందండి.
ఇక్కడైతే ఇంకా తులసమ్మ దగ్గర అంతా కూడా పసుపు కుంకుమలతో అలంకరించి తెల్లవారుజామున లేచి ఇల్లు వాకిలన్నీ శుభ్రం చేసేసుకొని తులసమ్మను పూజించేసి ఇంట్లో కూడా దీపం పెట్టేసి గుమ్మంలో అయితే రథముగ్గు వేసుకుంటామండి.
రా గణేషు, ఇట్రా.
శివరాత్రికి ప్రభలు తీసుకెళ్తారు కాబట్టి మా ఊర్లో. ఇంకా నేను మా పిల్లలు అయితే ఇలా బయలుదేరాము. తెల్లవారుజామునే కొంచెం భయం అనిపించింది ఫస్ట్ టైం వెళ్ళినప్పుడైతే.
నీకు నీ స్టైల్, నీ తంబు పెట్టు, నీ స్టైల్ పెట్టు.
ఇంక ఇది సెకండ్ టైం. అంతకుముందు అయితే భయం వేసి కొంచెం తెల్లవారయ్యాక వెళ్ళేదాన్ని.
నువ్వు ఇట్లా పెడతావు కదా.
ఇంకా ఎప్పటికీ భయపడుతూ ఉంటే ఇలాగే ఉంటాం, ఎప్పటికీ అభిషేకాలు తెల్లవారుజామున చేయించుకోలేము అని అనుకొని లాస్ట్ ఇయర్ నుంచి నేను కూడా తెల్లవారుజామునే వెళ్ళటం అయితే అలవాటు చేసుకున్నానండి. అంతకుముందు అయితే ఎండెక్కాక వెళ్ళేదాన్ని భయం వేసి. ఇప్పుడు అలా వద్దు, ఎందుకు భయపడాలి మనం అని చెప్పి ఇంకా నేను కూడా తెల్లవారుజామున వెళ్ళటం అయితే నేర్చుకున్నాను. చూస్తున్నారు కదండి, కనపడుతున్నాయి కదా పెద్ద పెద్ద విద్యుత్ ప్రభలు అయితేను ఇంకా బాగుంటాయండి. కాకపోతే ఇప్పుడు అటంతా తిరగడానికి టైం లేదనమాట. ముందు తెల్లవారుజామున అభిషేకం అయితే చేయించుకోవాలి కాబట్టి ముందు గుడిలోకి అయితే వెళ్తున్నాము. ఇదంతా షాపులు పెట్టడం కోసం ఇలా హద్దులు అయితే నిర్మించేసుకొని ఉంటారు, ఎవరికి వాళ్ళు కొనుక్కొని ఉంటారనమాట. ఇదైతే కరెక్ట్గా నాకైతే తెలియదండి, షాపులు అయితే పెడతారు ఇదంతా కూడాను. శివరాత్రి సందర్భంగా ఉత్సవ అందరూ భక్తులందరూ ఇక్కడికి వస్తారు కాబట్టి చాలా రకాల షాపులు అయితే ఉంటాయండి. ఇంకా ఇక్కడే గుడి దగ్గర వచ్చిన భక్తులకి ఇబ్బంది లేకుండా అన్ని రకాల పూజా వస్తువులన్నీ కూడా ఇక్కడే అమ్ముతూ ఉంటారండి. చాలా ఉంటాయి షాపులు కూడా. అక్కడ మనకు కావాల్సిన పూజా సామాన్లన్నీ కొనుక్కొని వెళ్ళొచ్చు. కానీ మనం అభిషేకం టికెట్ తీసుకుంటాం అనమాట. అభిషేకం టికెట్ తీసుకునే పని అయితే అక్కడే వాళ్ళు అన్నీ ఇస్తారు. అభిషేకానికి కావాల్సిన వస్తువులు అన్నీ, పూజా సామాగ్రి అన్నీ కూడా అంతా ఇస్తారు. చూడండి, ఇదైతే గోపురం, ఆలయ గోపురం ఎంత బాగుందో కదా, అద్భుత అలంకరణ. ముందైతే ఇలా సింహద్వారంకి ముందుగా ఇలా అయితే అలంకరణ అయితే చేశారు. ఇంకంతా కూడా సెక్యూరిటీస్ అయితే చాలా పకడ్బందీగా ఉంటారండి. తెల్లవారుజామున వచ్చేటప్పటికే ఎంత రష్గా ఉందో చూస్తున్నారు కదండి. ఇంత జనాలు ఫుల్ అయిపోయి ఉన్నారు. మాదైతే నేను ఇంత తెల్లవారుజామున వచ్చినా మా టికెట్ వచ్చేటప్పటికి 325 నెంబర్ అండి మాది. ఇంకా మా అక్కడికి వెళ్ళి టికెట్ తీసుకుందాం కదా అని చెప్పి అనుకునేటప్పటికి ఫోన్పే లేదు అన్నారు. ఎట్లాగా ఏంటి అనుకుంటే సరే అక్కడ ఇంకొక అతను ఉండి సరేలేమ్మా ఈ నెంబర్కి అయితే ఫోన్పే చేయని చెప్పని ఫోన్పే చేయించుకున్నారు. ఇంక ఇక్కడైతే ఇదైతే వెయిటింగ్ అండి.
భక్తులు అభిషేకం చేయించుకోవడానికి తీసుకునే టికెట్లు తీసుకునే వాళ్ళందరూ కూడా ఇక్కడ వెయిట్ చేయడానికి ఇక్కడ ఇట్లా చైర్స్ అవి అయితే ఏర్పాటు చేశారు. ఇంకా మేమైతే ఇక్కడ ఇలా కూర్చున్నాము. ఇంకొకసారి అయితే ముందుకు వెళ్ళి అసలు క్యూ లైన్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది, నెక్స్ట్ వచ్చేది ఎవరి నెంబరు ఏందో కనుక్కుందామని ఇటు పక్కకైతే వచ్చానండి. ఇదైతే ధ్వజస్తంభము. ఇక్కడ అభిషేకంకి వెళ్ళే దారి, నార్మల్ భక్తులు వెళ్ళడానికి కూడా మరొక దారి ఉంది. ఉట్టిగా దర్శనం చేసుకోవడానికి కూడా ఉందండి. అంటే వచ్చిన భక్తులు ఎవరికి కూడా ఆటంకం లేకుండా దేనికదే సపరేట్ క్యూలు అయితే పెట్టేశారు. ఇక్కడ అభిషేకం చేసుకునే వాళ్ళు మాత్రం ఇక్కడ కూర్చొని ఉన్నారనమాట. ఇంకా ఇటైతే లోపలికి వచ్చానండి. గుడి లోపల ఎట్లా ఏంటా అని ఇటు పక్కకు వచ్చేటప్పటికి ఇక్కడైతే అభిషేకం చేయటం కోసం పూజా సామాన్లు అన్నీ కూడా వాలంటీర్లు అంతా సర్దుతూ ఉన్నారు. ఇంకా ఇంకా అక్కడ కూడా అంతా మనకు తెలిసిన వాళ్ళే ఉంటారు కాబట్టి సొంత ఊరు కాదండి. ఇంకా అందరూ కూడా చాలా వరకు నాకు తెలిసిన వాళ్ళే ఉన్నారు. ఇంకా అంతా చిన్న వీడియో అయితే తీసుకున్నాను. ఇంకా అక్కడ ముందు పక్క అంతానేమో అభిషేకాలు జరుగుతూ ఉన్నాయండి. వెనక పక్క అదే అంటే శివయ్యకి అదిగోండి అక్కడంతా కూడా వరుస క్రమంలో భక్తులందరూ కూర్చొని అభిషేకాలు జరుగుతూ ఉన్నాయి. 2 కౌంటర్లుగా ఉన్నాయండి. ఇటుపక్క 4 లైన్లు, అటుపక్క ఇంకో కౌంటర్లో 4 లైన్లు ఉన్నాయన్నమాట. ఇక్కడ ఈ మధ్యలో నుంచున్న వాళ్ళందరూ కూడా అభిషేకం కోసం నెక్స్ట్ ట్రిప్లో అభిషేకం కోసం ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ అయిపోయిన తర్వాత మళ్ళీ అభిషేకం కోసం క్యూలో అయితే నుంచొని ఉన్నారండి. అదిగోండి మా శివయ్య దర్శనం కూడా మీరు చేసేసుకోండి. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. శివయ్యకి అయితే అలంకారం జరుగుతూ ఉందండి. మామూలుగా అయితే ఎప్పుడు ఇక్కడ శివయ్యకి ఈ టైంకి అభిషేకములు జరుగుతూనే ఉండేవి. కానీ ఇప్పుడు శివయ్యకి అయితే అలంకరణ చేస్తూ ఉన్నారు. భక్తులకే స్వయంగా అభిషేకం చేసుకునే అవకాశం కల్పించారు కాబట్టి ఇంకా ఇక్కడైతే ఇలా అంతా పూజలు జరుగుతూ ఉన్నాయండి. ఇంకా ఇంతలోనే నేను కూడా కాసేపు అయితే ఖాళీగానే ఉన్నాం కదా, మన టికెట్ వచ్చేటప్పటికి చాలా టైం ఉంది కదా. ఇంకా నా ముందు ఇంకొక బ్యాచ్ ఉందన్నమాట, ఆ తర్వాత మన బ్యాచ్. అందుకని చెప్పి ఇంకా నేను కూడా కాసేపు అయితే ఇంకా అక్కడ అంతా కూడా అభిషేకానికి కావాల్సినవన్నీ కూడా ప్లేట్లో అన్నీ సర్దుతున్నామండి. పూలు, మారేడు దళము, తాంబూలానికి అరటికాయలు, టెంకాయ, అభిషేకం సామాన్లు అన్నీ కూడా ఒక కవర్లో వేసి పెట్టేసి ఉంచారు. ఇంకా శివలింగం ఒక ప్లేట్లో అయితే శివలింగము, మారేడు దళము, తమలపాకులు, పువ్వులు అయితే సర్దుతూ ఉన్నామన్నమాట. అలాగే అభిషేకానికి కావాల్సిన పాలు, పెరుగు కూడా 2 కౌంటర్లుగా డివైడ్ చేశారు కదండి. అందుకని ఇక్కడ ఇటు కౌంటర్లో కొంతమంది ఇవన్నీ సర్దుతున్నారు, అటుపక్క ఇంకొక కౌంటర్ ఉంది కదండి, అక్కడ దాని ఎదురుగా వేరే వాళ్ళు సర్దుతూ ఉన్నారనమాట. ఇక్కడ నేనైతే ఇటు వచ్చాను కాబట్టి ఇటుపక్క కౌంటర్లో అయితే నేను కూడా ఇక్కడ ప్లేట్ అన్నిటిలో కూడా మారేడు దళము, తాంబూలానికి అవసరమైన తమలపాకులు, పూజా సామాన్లు అన్నీ కూడా సర్దుతున్నాము.
ఒక్కొక్కళ్ళము ఒక్కొక్కటి అయితే పూర్తిగా సర్దుతున్నాం. ఇంకా మా చిన్న బాబు కూడా నేను కూడా సర్దుతానంటే వాటర్ బాటిల్స్ వేస్తున్నాడు. వాడికి చేతనైంది అదైతే ఈజీ కదా, అందుకని వాడైతే అదైతే వేస్తున్నాడండి. నాకైతే చాలా సంతోషం అనిపించింది. కొంచెం లేటుగా వచ్చామే అనుకున్నాను, కానీ పర్వాలేదులే లేట్ అయినా కానీ నేను చక్కగా శివయ్య అభిషేకానికి కావాల్సిన సామాన్లన్నీ సర్దే అవకాశం కలిగిందని ఆనందం అనిపించింది. చాలా హ్యాపీ అనిపించింది నాకు కూడా. నేను కూడా ఆయన సేవలో పాల్గొనే అదృష్టం కలిగించాడు ఆ శివయ్య అని అనుకున్నాను. ఇంకా అంతా కూడా కాసేపు అయితే ఇలా అక్కడ సర్దేసి, నేనే కాదండి నాతో పాటు మా బాబు కూడా, మా చిన్న బాబు మా పెద్ద బాబు కూడా చేశాడు. మా పెద్ద బాబు కాసేపు చేసి వెళ్ళిపోయాడు. మా చిన్న బాబు అయితే నేను చేసినంతసేపు కూడా అక్కడే ఉండి మొత్తం వాడు మొత్తం అన్నిటిలో బాటిల్స్ పెట్టాం. వాటర్ బాటిల్స్ అయితే ఈజీ కదా, వాటర్ బాటిల్స్ కవర్లు అయితే పెట్టాడు. చాలా సంతోషం అనిపించింది. వాడు కూడా నేను చేస్తానమ్మా అని అన్నప్పుడు వాళ్ళకి అలాంటివి చెయ్యాలని ఇంట్రెస్ట్ కలిగితే మనకి కూడా హ్యాపీయే కదండి. వాళ్ళకి చిన్నప్పటి నుంచి అలవాటు అవ్వాలనేది నా కోరిక. పలానా టికెట్ నెంబర్ దగ్గర నుంచి పలానా టికెట్ వాళ్ళు వచ్చి క్యూలో నుంచోవాలి, నెక్స్ట్ అభిషేకం అన్నారు. ఇంకా నేనైతే క్యూలో వచ్చి నుంచున్నానండి. ఇక్కడైతే శివలింగాలన్నీ కూడా క్లీనింగ్ సెక్షన్ జరుగుతూ ఉంది. ప్లేట్లు శివలింగాలన్నీ కూడా క్లీన్ చేస్తూ ఉన్నారు. ఇదిగోండి గణపతిని అయితే దర్శనం చేసుకోండి. ఓం గం గణపతినే నమః. ఇంకా మేమైతే లోపలికి వచ్చేసాము. ఇదిగోండి పూజా సామాన్లన్నీ కూడా ఎవరి వాళ్ళకి ఇచ్చేశారు. వరుస క్రమంలో ఇలా అందరం కూర్చున్నాము. ఇంకా మాకు రావాల్సిన పూజా సామాన్లన్నీ కూడా ప్లేట్లో పెట్టి ఇచ్చేశారు. ఇందాక మనం సర్దిన కౌంటర్ కాదండి, ఇది పక్కనున్న. ఇదిగోండి ఇదంతా కూడా అభిషేకం సామాను, పూజా సామాన్లు అన్నీ ఉన్నాయండి. ముందుగా అయితే అందరి గోత్రనామాలు చదువుతూ తర్వాత సంకల్పం అయితే చెప్తున్నారు, మీరు కూడా వినండి.
మోక్ష ఫల సిద్ధ్యర్థం మమ సకల వృత్తి వ్యాపార వ్యవసాయ ఉద్యోగ లాభాది వృద్ధ్యర్థం ధనకనక వస్తువాహన ధేనుకాంచన సమృద్ధ్యర్థం ఆదిత్యాది నవగ్రహ దేవత సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం శ్రీ లలిత పరమేశ్వరి సమేత శ్రీ రామకోటేశ్వర స్వామినః సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం విశేషతః శివరాత్రి పర్వదిన శుభ సమయేన విశేషతః పంచామృత.
మోక్ష ఫల సిద్ధ్యర్థం మమ సకల వృత్తి వ్యాపార వ్యవసాయ ఉద్యోగ లాభాని వృద్ధ్యర్థం ధనకనక వస్తువాహన ధేనుకాంచన సమృద్ధ్యర్థం ఆదిత్యాది నవగ్రహ దేవత సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం శ్రీ లలిత పరమేశ్వరి సమేత శ్రీ రామకోటేశ్వర స్వామినః సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం విశేషతః శివరాత్రి పర్వదిన శుభ సమయేన విశేషతః
పంచామృత అభిషేకం కరిష్యే అని మీ దగ్గర ఉన్నటువంటి పూలు అక్షతలు స్వామివారి దగ్గర వేయండి, శివలింగం మీద వేయండి.
అభిషేకం కరిష్యే. పూలు అక్షతలు వేయండి.
అభిషేకం మొత్తం పెట్టడం లేదండి.
ఏమండి?
ఏమేమి అభిషేకాలు చేస్తానో చూపిస్తున్నాను చూడండి. ముందుగా అయితే ఆవు పాలతో అభిషేకం చేసేసాం. తర్వాత ఆవు పెరుగుతోటి అభిషేకం అయిన తర్వాత నెయ్యి అండి, ఆవు నెయ్యితో కూడా అభిషేకం చేయించారు. అన్నీ కూడా మంత్రాలు చదువుతూ ఉన్నారనమాట. అక్కడ పంతులు గారు చెప్పే ప్రకారం మనం ఇక్కడ వరుస క్రమంలో వాళ్ళు ఏం చెప్తే వాటి ఆ ద్రవ్యాలతో అయితే అభిషేకం అండి. ఇప్పుడైతే తేనెతోటి అయితే అభిషేకం చేస్తున్నాము. తేనె అయిపోయిన తర్వాత పంచదార కూడా అండి, పంచదార కూడా చిన్న కవర్లో ఇచ్చారనమాట. ఆ పంచదారను కూడా చేతిలోకి తీసుకుని ఇలా అర్చన అయితే చేయమన్నారు, అదే అభిషేకం అయితే చేయమన్నారండి. వాళ్ళు ఎలా చెప్తే మనం ఇక్కడ అలా చేస్తూ ఉండే, తెలియని వాళ్ళు కూడా ఎంచక్కా చేయొచ్చు అనమాట. తర్వాత పన్నీరుతో కూడా రోజ్ వాటర్తో కూడా అభిషేకం చేయించారు. ఇంకా ఇదంతా అవుతూ ఉండంగానే మళ్ళీ టెంకాయ అయితే కొట్టించి టెంకాయ నీళ్ళతో కూడా నారికేళ్ళ అభిషేకం కూడా చేయించారు. చాలా సంతృప్తి అనిపించింది. మన నాయన ఇంట్లో ఎలా అయితే చేసుకుంటానో అంతకన్నా 10 రెట్లు తృప్తిని అయితే కలిగింది నాకు. నాకు కోరిక ఎప్పటి నుంచో అనమాట, శివాలయంలో శివయ్యకు అర్చన చేసే అదృష్టం కలగాలి అని. ఆ కోరికనైతే ఈ శివరాత్రికి అయితే నాకు కోరిక నెరవేరింది. ఇంకా ధూపం అయితే సమర్పించమన్నారు. ధూపం సమర్పించేస్తే ముందుగానే తాంబూలం ఇచ్చారు కదండి, ఆ తాంబూలంలో ఒక అరటిపండుకైతే గుచ్చాము. తర్వాత భస్మంతో అర్చననైతే చేపించారు. భస్మార్చన అయిన తర్వాత టెంకాయకి కూడా నైవేద్యం కూడా సమర్పించమన్నారు. నైవేద్యం సమర్పించినాక గంధము కుంకుమ కూడా శివయ్యకు అర్పించమన్నారు. ఆ తర్వాత కర్పూర నీరాజనం ఇచ్చి పూజనైతే పూర్తి అయిపోయిందండి.
ఓం ధన్వనాగా ధన్వనాజింజయేమ ధన్వనాదే.
ఇంకా అంత అభిషేకం పూర్తి అయిపోయిన తర్వాత మంత్రపుష్పం సమర్పించేసి ఇంకా అక్కడున్న ఆ గంధము విభూది కూడా నుదుటిన ధరించాము.
ఆ పాను మట్టం మీద నీళ్లు పడతాయి కదా, ఆ నీళ్ళని చేత్తో తీసుకొని ముందు.
ఇంకా అభిషేకం చేసినదంతా కూడా నీట్గా శివయ్యని క్లీన్ చేసేయాలి కదండి. ఎప్పుడైనా మనం అభిషేకం చేశాక నీట్గా అది మొత్తం అంతకుముందు ఎలా ఉందో అలా మొత్తం నీట్గా కడిగేయాలి. ఎప్పుడు అభిషేకం చేసుకున్నా ఇంట్లో కానీ గుళ్ళో కానీ అలాగే నాగేంద్ర స్వామికి విగ్రహానికి పాలు పోసినా సరే అదంతా మళ్ళీ నీళ్ళు పోసి శుభ్రంగా కడగాలన్నమాట. ఇంకా ఇలా అయితే మొత్తం అభిషేకం అయిపోయాక ఇలా అయితే వేరే వాళ్ళు ఉంటారండి, వాళ్ళు ఉంటారు కదా, అక్కడ వాళ్ళందరూ వచ్చి అక్కడున్న వేస్ట్ అంతా కూడా కలెక్ట్ చేసుకొని తీసుకెళ్ళిపోతున్నారు. ఇంకా ఆ ప్లేట్ అన్ని కూడా వెళ్ళి మళ్ళీ వేరే భక్తులకి క్లీన్ చేసి అక్కడ పెడతారనమాట. ఇంకా రేవంత్ అయితే వాళ్ళ ఫ్రెండ్ కలిస్తే వాళ్ళతో మాట్లాడుకుంటూ వస్తూ ఉన్నారు. ఇంకా మీరు కూడా దర్శనం చేసుకోండి ఆ శివయ్యది. అలాగే శ్రీ లలితాదేవి, ఇంకా వల్లీ దేవ సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి దర్శనం కూడా చేసుకోండి. ఇంక ఇక్కడ ఇదే జంట నాగులు. ఇంక ఇక్కడైతే ప్రసాదం నివేదన జరుగుతూ ఉందండి. ప్రసాదం వితరణ అయితే తీసుకుని ప్రసాదం తీసుకుని ఇంకా బయటకు వచ్చాను. బయటకు వచ్చేప్పటికి ఇంటి ఎదురు పుల్లం పిన్ని వాళ్ళందరూ కూడా గుడికి వచ్చున్నారనమాట. ఇంకా వాళ్ళు ఇప్పుడే వచ్చారు. అందరికీ అయితే ఇంకా అయితే పలకరించేసి ఇంకా కాసేపు అక్కడ కూర్చొని ప్రసాదం తీసుకున్నాను. ఇంక ఇక్కడ ప్రసాదం తీసుకున్న తర్వాత బయటికి వచ్చేటప్పటికి బయటికి వద్దామని చెప్పి చూస్తే ఒక్కసారి అంతా కూడా ఒకసారి మీకు చూపిద్దామని చూపించి, ఇంకా బయట ఇట్టయితే ఇట్లాగా చాలా బాగుంది కదా, అందుకని అక్కడైతే బాబుకైతే ఒక ఫోటో అయితే తీసుకున్నాను. వాళ్ళిద్దరు కూడా ట్విన్స్ డ్రెస్సులు వేయటం అంటే నాకు చాలా ఇష్టం. ఎప్పుడో కుదరదు, ఎప్పుడో ఒకసారి కుదురుతుంది అనమాట. ఇంకా పక్కనే గుడి కాబట్టి అయ్యప్ప స్వామి గుడి అక్కడ దాకా వచ్చి పక్కన ఇదిగో చూడండి, ఆ పక్కన శివాలయం పక్క పక్కనే అనమాట రెండు కూడా. ఇంకా అందుకని ఇక్కడికి వచ్చి అయ్యప్ప స్వామిని కూడా దర్శనం చేసుకుని వెళ్దామని అయితే ఇలా వచ్చాము. మీరు కూడా ఆ విఘ్నేశ్వరుడిని, అయ్యప్ప స్వామిని, సుబ్రహ్మణ్య స్వామిని అయితే కూడా మీరు కూడా దర్శనం చేసేసుకోండి. ఎంత ప్రశాంతంగా ఉంటుందో అండి అయ్యప్ప స్వామి గుడి అయితేను. ఓం నమో గం గణపతినే నమః. విఘ్నేశ్వరుని దర్శనం ఇదిగోండి ఇక్కడ అయ్యప్ప స్వామి అండి. అయ్యప్ప స్వామి దర్శనం మీరు కూడా చేసుకోండి. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఇదిగోండి ఇదైతే ఉత్సవ విగ్రహం, పడిపూజ చేస్తారు ఈ అయ్యప్పకేను. ఇంకా పూజారి గారితో ఒక తెలుసు కాబట్టి ఒక రెండు మాటలు అయితే మాట్లాడేసి ఇంక ఇటు వచ్చామండి. ఇంక ఇక్కడ వచ్చేటప్పటికి అయ్యప్ప స్వామిని కొంచెం దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి, జూమ్ చేశానమాట. ఇంక ఇదైతే సుబ్రహ్మణ్య స్వామిదండి. సుబ్రహ్మణ్య స్వామి పక్కనే ఉంటారనమాట, ముగ్గురు ఉంటారు. ఈ విఘ్నేశ్వరుడు, అయ్యప్ప, సుబ్రహ్మణ్య స్వామి ఆల్రెడీ చాలాసార్లు అయితే చూపించాను. ఇక్కడైతే ఇంకా రెండు ఫోటోలు అయితే తీసుకున్నాము. ఇదే అండి ఇప్పటి వ్లాగు. సాయంత్రం వ్లాగు మళ్ళీ ఉంటుంది, అది కూడా అప్లోడ్ చేస్తాను చూడండి, అస్సలు మిస్ కావద్దు. సాయంత్రం చాలా బాగుంటుంది. ఇంకా ఇంటికైతే వచ్చాం, మళ్ళీ వీడియోలో కలుసుకుందాం. Thank you.